అందరికీ నమస్తే. ఈ రోజుల్లో సమాజం ఎంత వేగంగా మారిపోతుందో చూస్తే ఆడవాళ్ళకు ఉద్యోగం అవసరమా అనే ప్రశ్నకు ఒకే ఒక సమాధానం కనిపిస్తుంది. అవసరం ఉంది. కానీ అది కేవలం డబ్బు కోసం కాదు. స్వీయ గౌరవం, భద్రత, స్వతంత్రత, కుటుంబ అభివృద్ధి ఇలా ఎన్నో కీలకమైన కారణాలు ఉన్నాయి. ఉద్యోగం ఉన్నప్పుడు ఒక ఆడపిల్లకు వచ్చే ఆత్మవిశ్వాసం అమూల్యం. తనకు తానే నిర్ణయం తీసుకునే ధైర్యం, మాటల్లో ధైర్యం, కష్టాల్లో నిలబడే బలం ఇవన్నీ ఉద్యోగంతోనే వస్తాయి. ఒక ఉద్యోగం అమ్మాయికి ఆర్థిక స్వతంత్రత ఇస్తుంది. ఈ రోజుల్లో ఇంటి ఖర్చులు, పిల్లల చదువు, ఆరోగ్య వ్యయాలు ఇవన్నీ పెరిగిపోయాయి. ఇలాంటి సమయంలో అమ్మాయి కూడా ఉద్యోగం చేస్తే కుటుంబం ఆర్థికంగా బలపడుతుంది. అదేవిధంగా ఎవరి మీద ఆధారపడకుండా సొంతంగా నిలబడే శక్తిని కూడా ఇస్తుంది. జీవితం అనుకోని పరీక్షలను ఒక్కోసారి పెడుతూ ఉంటుంది. కుటుంబ సమస్యలు, ఒంటరితనం, ఆర్థిక ఇబ్బందులు వంటి పరిస్థితుల్లో ఉద్యోగం ఒక స్త్రీకి రక్షణగా నిలుస్తుంది. ఇది ఒక రకంగా భద్రత, భవిష్యత్తుకు బలం. కుటుంబంలో పిల్లల విషయంలో, జీవనంపై తీసుకునే నిర్ణయాల్లో ఉద్యోగం ఉన్న మహిళకు ఎక్కువ ప్రాధాన్యం వస్తుంది. ఆమె అభిప్రాయం కుటుంబ పురోగతికి దారితీస్తుంది. మహిళలు ప్రతి రంగంలో ముందుకు వస్తే సమాజం మరింత శక్తివంతమవుతుంది. డాక్టర్లు, టీచర్లు, ఇంజనీర్లు, పోలీస్ ఉద్యోగులు, శాస్త్రవేత్తలు ఎక్కడ చూసినా వారి పాత్ర కీలకం. ఒక అమ్మాయి ఉద్యోగం చేస్తే కేవలం ఆమె కుటుంబం మాత్రమే కాదు, సమాజం కూడా అభివృద్ధి దిశగా సాగుతుంది. ఉద్యోగం ద్వారా కొత్త మనుషుల్ని కలవడం, కొత్త విషయాలు నేర్చుకోవడం, సవాళ్ళను ఎదుర్కోవడం ఇలా అన్ని విషయాల్లో కూడా మహిళలు ముందుండడానికి అవకాశం ఉంటుంది. ఇది కేవలం జీతం కోసం కాదు, జీవితాన్ని అర్థవంతంగా మార్చుకునే అవకాశం. ఇంకా చెప్పాలంటే ఆడవాళ్ళకు ఉద్యోగం అనేది ఒక ఆప్షన్ కాదు, అది ఒక అవసరం, ఒక హక్కు, భవిష్యత్తుని పట్టుకుని నిలిపే శక్తి. ఉద్యోగం చేసే అమ్మాయి కుటుంబానికి గౌరవం తీసుకొస్తుంది, తన జీవితానికి వెలుగు తెస్తుంది, సమాజానికి బలం పంచుతుంది. అమ్మాయి చదువుకుంటే ఒక కుటుంబం ఎదుగుతుంది. అమ్మాయి ఉద్యోగం చేస్తే ఒక సమాజం ముందుకు సాగుతుంది. All the best.